ఏది కాసర చేసేది ఎవరు చేస్తారు మా నాన్న అది చేస్తే బాగా చేయొచ్చని చేసేవాడు ఏంటి బలం వచ్చదని చేసేవాడు పట్నం వాళ్ళు కదా మీకు ఇవన్నీ అర్థం కావలే వదిలేయండి నా అరేంజమెటాయ్ వేర్లకి టీ చాలా బాగుంది థ్యాంక్స్ మీకు కూడా నాకెందుకు టీ పొడి కొనగా మిగిలిన డబ్బులతో నాన్న నాకు నారింజ ఎట్టుకొచ్చాడు నారింజ మిఠాయి అంటే నాకు కూడా బాగా ఇష్టం తెమ్మంటారా వద్దు తీపి తింటే టీ రుచిపోతుంది పర్లేదే సిటీస్ సున్నోడు కసరత్తులు కూడా బానే సేత్తాడే అసలు ఈ కసరత్తులు అయ్యి చేసేవాళ్ళు టీలు గట్ర తాగకూడదు మరి పాలు తాగాలి కావాలంటే చెప్పండి పితికిత్తాను పితికి ఇత్తాను

నీకు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉన్నాయా నిన్న రాత్రి అంటే ఎట్టకుండా ఏం పెక్కుతున్నావు అది నిన్న కదా పెద్ద పంతులు గారు ఇంట్లోంచి వెళ్తే మంచిది ఆ పొలానికి నీళ్ళెట్టడానికి నీకు అమావస్యడ్డు వచ్చిందే డబ్బులు దొప్పడానికి అయితే అడ్డు రాదే అయినా నీ బాబు గడ సొమ్మేం పోయిందయ్యా చే నష్టపోయేది నేనే కదా నాకు రోజుల కంటే కాసులే ముఖ్యం నా సంగతి తెలుసుగా చూసినంత కాలం చూస్తా తేడాలు వస్తే సిమడాలు చేస్తా మాటలు జాగ్రత్తగా రాని ఈరన్న నా పొలం నా పంట అని ఓతిక ఇదైపోతున్నావేంటి ఏదో మా కర్మ కొద్ది నీ అప్పు తీర్చలేక మా పొలం నీ కాడ తాకట్టెట్టావు నువ్వెన్నా పడ్డాకి మేము నీ కింద పాలేళ్ళం కాదు నోటికి ఎంత మాట్లాడుకో అయ్యా అక్కా ఇప్పుడు నేనేమన్నానని బొంగరాలు లాంటి నా బొంగరాల మీద ఒట్టు ఎట్లాగే ఉంటే నీ పరిస్థితి ఏంది నీ బిడ్డ పరిస్థితి ఏంది అని కాస్త బుద్ధి పెద్ద చెప్పొచ్చు గులిగింద పూస తనకి నలుపెరగదని నువ్వెలాంటి వాడివో ఊరందరికి తెలుసు నువ్వు మాకే నీతలు చెప్పక్కర్లేదు అది కాదక్కా ఈ చేసే తప్పులకి అప్పులకి మీరంతా కష్టపడుతుంటారో నాకు తెలుసు అదే నా బాధ మీ కష్టం గట్టెక్కే దారి ఉంది మీరు మనసు మార్చుకుంటే అది కనపడద్ది అని కానీ మనసు మార్చుకోవట్లేదా థుక్ ఎదవ కుక్క పాలు తాగేదని తాకుండా నా సేయి నాకు తవేంటే మొహం చూడు కుక్కవి కుక్కలా ఉండు చనిపించాం కదా అని ఎదబ నాకుళ్ళు నాకితే కత్తిరించి పారెత్తాను ఈరణ్ గారు రేపు పొద్దున్న నుంచి నాన్న నేనే దగ్గరుండి పనిలో కంపెత్తాను గాని మీరు వెళ్ళండి అసలే ఈ ఎండలు ముదిరిపోయినాయి బయట తిరగడం మంచిది కాదు ఇంటికి వెళ్ళి మజ్జిగ పడుకోండి ఒంట్లో ఏడు తగ్గుద్ది కుక్క నుంచి టప్పు టిప్పు మన సప్పుడు చేస్తూనే ఉన్నావు ఏదో ఇక్కడ నువ్వు ఒక్కడవే పని చేస్తున్నట్టు తప్పులు చేయని బతుకు సప్పుడు సప్పుడు చేయకుండా నువ్వు చేసే పనులన్నీ నాకు తెలుసులే చాలా ఈ టీలో తీపి కంటే ఎక్కువగా మీ ప్రేమ ఆప్యాయత వాత్సల్యాలు నాకు చిన్నపాటి ఆదరణ కూడా సాగరం అంత అభిమానం కనిపిస్తుంది ఏమండి ఇందాక వచ్చి అరిచి వెళ్ళినోడు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినట్టున్నాడు ఎవడు వాడు సావుకారు ఇది కొంచెం అటుకో రైతు బతుకుశాన కట్టం బాబు ఈ ఇల్లు చుట్టూ ఉన్న తొమ్మిది ఎకరాలు మొత్తం మాదే ఒకప్పుడు బాగా బతికేవాడు మా బతుకు చూసి దేవుడు కట్టాలు ఎట్టడం మొదలెట్టాడు ముందు పంటపాడు చేశాడు తర్వాత ఒంటి మీద పడ్డాడు ఆసుపత్రి మందులు మాకులని బోల్డ్ అయింది ఏం చేద్దం బాబు ఆ అప్పు చేయికి తప్పలేదు మనం పడుకుంటాం కాని అప్పు పడుకోదు కదా బాబు వడ్డీ పాపం పెరిగినట్టు పెరిగిపోయింది కట్టడానికి మా తోమతి సాలకపోయింది ఇల్లు పొలం మొత్తం సావుకారికి తాకట్టెట్టాల్సి వచ్చింది మా దరిద్రం మమ్మల్ని ఆడికి లోకూసేసింది అభిమానం చంపుకొని ఆడి ముందు తలదించుకునేలా చేసింది ఈ బతుకు బతుకులే అలాగని ఏదో నడిపితున్నావు ఇప్పుడు మా పొలంలో మేమే కూలి పని చేస్తున్నా వాకిట బయట మరిసెట్టులా ఉండే కుటుంబం వాకిట్లో ఉన్న మొండి మోడులా అయిపోయింది ఈ కట్టలన్నీ ఎప్పుడు తీరతాయో నీ కష్టాలన్నీ తీరుతాయి ఎప్పుడు నేను ముసలిదాన్ని అయ్యాక మీ కష్టాలన్నీ తీరాలంటే ఎంత కావాల్సి వస్తుంది అయ్యా నీవు ఇప్పుడు ఎందుకులే బాబు పర్లేదమ్మా చెప్పండి మా కట్టాలున్నాయని చెప్పాను గానీ మిమ్మల్ని బెచ్చిపోయమని అడగలేదు అది కాదు మల్లిక నేను ఒక అనాథని చిన్నప్పటి నుంచి ఒక్కడినే కష్టపడి ఇంత సంపాదించాను మీరు ముగ్గురున్నారు ధైర్యవంతులు మంచి మనసున్న వాళ్ళు డబ్బు శాశ్వతం కాదు ఇవాళ నా దగ్గర ఉంటుంది రేపు మీదవుతుంది మనిషి అనుకుంటే ఏదైనా సాధిస్తాడు నమ్మకం కష్టం ముఖ్యం ముగ్గుమోహన్ తెలియని నాకే మీ ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు మీ మంచి మనసుకి ఎప్పుడూ మంచే జరుగుతుంది ఇదంతా మీకు ఇవ్వడానికి చూపించట్లేదు నేనే ఇంత సంపాదించానంటే మీరు ఇంతకన్నా ఎక్కువ సంపాదించగలరు అని చెప్పడానికి మాత్రమే చూపిస్తున్నాను తప్పనిపిస్తే క్షమించండి అయ్యి ఎందుకులే బాబు నువ్వు కట్టపడి సంపాదించిన డబ్బని అర్థమవుతుంది అయ్యో అపశకును మళ్ళీ వెళ్ళి ఇవన్నీ లోపలెట్టి నువ్వు కూడా తానసే ఎందుకమ్మా బల్లి మీద పడితే తానం చెయ్యాలి బాబు అది శాత్రం కదలవే हाँ hmm, सर